Hello friends, welcome back to our channel. రెండు వేల ఇరవై ఐదు కార్వో కొత్త రూపంలో, కొత్త శైలిలో, కొత్త ఫీచర్లతో కారు ప్రియుల ముందుకొచ్చింది. ఎప్పటి నుంచో అందరూ ఎదురు చూస్తున్న ఈ కార్ ఇప్పుడు మార్కెట్లోకి అడుగుపెట్టి యువత దృష్టిని ఆకర్షిస్తోంది. అందంగా మెరిసే బాడీ డిజైన్, ఆధునిక టెక్నాలజీ, అధిక మైలేజ్, సురక్షితమైన ప్రయాణం ఇవన్నీ కలగలిగినప్పుడు కొత్త కార్వో రూపం స్పష్టంగా తెలుస్తోంది. ఇప్పటి వరకు వచ్చిన మోడళ్ల కంటే ఈ రెండు వేల ఇరవై ఐదు కార్వో వెర్షన్ పూర్తి స్థాయిలో నూతనతను అందిస్తోంది. ముందు భాగంలో షార్ప్ హెడ్లైట్లు, వృద్ధి చెందిన గ్రిల్ డిజైన్ మరియు స్లీక్ అలాయ్ వీల్స్ వాహనానికి ప్రీమియం లుక్ ఇచ్చాయి. దీని లోపలి భాగం మరింత ఆకర్షణీయంగా, కంఫర్ట్తో నిండిపోయింది. Smart touch screen, digital instrument cluster మరియు మెరుగైన ఎయిర్ కండిషనింగ్ వంటివి ప్రయాణాన్ని మరింత ఆనందదాయకం చేస్తాయి. ఈ వాహనంలో ఉన్న నూతనమైన సేఫ్టీ ఫీచర్లు చాలా మందిని ఆకర్షిస్తూ ఉన్నాయి. Automatic braking system, lane assistance, three sixty degree camera వంటి సాంకేతికతలు డ్రైవింగ్ అనుభవాన్ని భద్రంగా మార్చాయి. పిల్లలతో కుటుంబంగా ప్రయాణించే వారు ఇలాంటి ఫీచర్లకు చాలా ప్రాధాన్యత ఇస్తారు. పనితీరు విషయానికి వస్తే కొత్త కార్వో బిఎస్ సిక్స్ స్టాండర్డ్స్కు అనుగుణంగా రూపొందించబడింది. పెట్రోల్ మరియు డీజిల్ రెండింటిలోనూ లభించేది. మైలేజ్ పరంగా ఇది ముందు మోడల్స్ కంటే పదిహేను నుంచి ఇరవై శాతం వరకు మెరుగ్గా పనిచేస్తుంది. నగరాల్లో మరియు పొదుపైన ప్రయాణాల కోసం ఇది సరైన ఎంపికగా నిలుస్తోంది. కొత్తగా అందిస్తున్న కనెక్టివిటీ ఫీచర్లు కూడా యువతను ఆకట్టుకుంటున్నాయి. మొబైల్ యాప్ ద్వారా వాహనాన్ని ట్రాక్ చేయడం, లాక్ అన్లాక్ చేయడం మరియు సర్వీస్ రిమైండర్లు పొందడం వంటి సౌకర్యాలు ఇప్పుడు ఈ కారులో ఉన్నాయి. ధర విషయంలో కూడా ఇది చాలా బడ్జెట్ ఫ్రెండ్లీగా ఉండటమే ప్రత్యేకత. బేసిక్ వెర్షన్ ధర సుమారుగా ఆరు పాయింట్ తొమ్మిది తొమ్మిది లక్షల రూపాయల నుంచి ప్రారంభమవుతుండగా టాప్ వేరియంట్ ధర తొమ్మిది పాయింట్ ఎనిమిది తొమ్మిది లక్షల వరకు ఉంటుంది. అందులోనూ కంపెనీ ఆఫర్లను ఉపయోగించుకుంటే కొంత తగ్గింపు కూడా పొందొచ్చు. కార్బన్ ఉద్గారాలపై ఎక్కువ దృష్టి పెట్టారు. ఈ వాహనం పర్యావరణానికి మితంగా నష్టాన్ని కలిగించేలా రూపొందించబడింది. ఇది ఎలక్ట్రానిక్ వేరియంట్లో కూడా త్వరలో అందుబాటులోకి రానుందని కంపెనీ తెలుపుతోంది. తన గత రూపాన్ని మార్చుకుని మరింత సొగసుగా తయారైంది. ముందు భాగం నుంచి వెనుక వరకు లైన్లన్నీ గాలి ప్రవాహానికి అనుగుణంగా రూపొందించబడి మైలేజ్ మెరుగవ్వడానికి సహాయపడతాయి. సీటింగ్ అరేంజ్మెంట్ విశాలంగా పెద్ద కుటుంబానికి కూడా సులభంగా సరిపోతుంది. మొత్తానికి చెప్పాలంటే రెండు వేల ఇరవై ఐదు కార్వో ఒక మోడర్న్ ఇండియన్ కుటుంబం కోసం తయారైన కార్. అందం, ఆర్థికత, భద్రత ఈ మూడు అంశాల్లోనూ సమతుల్యతను తీసుకువచ్చిన ఈ వాహనం మార్కెట్లో కొత్త ట్రెండ్ను సృష్టించనుంది. డైలీ కమ్యూటింగ్, వీకెండ్ ట్రిప్స్, కుటుంబ ప్రయాణాలకైనా ఇది బెస్ట్ చాయిస్ అని చెప్పాలి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.